శ్రీ మహావిష్ణువు ధర్మ పరిరక్షణకు మరియు దుష్ట శిక్షణ నిమిత్తమై యుగ యుగాల్లో ఎన్నో అవతారాలు ధరించాడు. వీటిలో దశావతారాల్లో ముఖ్యమైనవి. ఈ దశావతారాల్లో మూడవ అవతారం వరాహ అవతారం. శ్వేత వరాహ కల్పంలో శ్రీ మహావిష్ణువు రెండు మార్లు వరాహ అవతారం ధరించాడు. మొదటి దైన స్వయంభూ మన్వంతరిలో ఒకసారి మరియు ఆరవదైన చక్షుష మన్వంతరిలో మరొకసారి ఈ అవతారాన్ని ధరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం మనం ఇదే కల్పంలో ఏడవదైన వైవస్వత మన్వంతరిలో నాలుగవదైన కలియుగంలో నివసిస్తూ ఉన్నాం. యజ్ఞ వారాహ స్వామి శ్వేత వారాహ కల్పము ఆరంభం సమయంలో శ్రీ మహావిష్ణువు అంతవరకు జలమయమై ఉన్న బ్రహ్మాండాలను ఏడు ఊర్ధ్వలోకాలను, ఏడు అధోలోకాలను విభజించాడు. అవసరమైన వనరులను సమకూర్చాడు. భూమిని తీర్చిదిద్దే ప్రక్రియలో భూభాగం అనేక పర్వతాలు, నదులు మరియు సముద్రాలు సమకూర్చాడు. అయితే వాటికి భారాన్ని తాళలేని భూమి పాతాళానికి కుంగిపోయింది. దానితో ఆ మన్వంతరం అధిపతి అయిన స్వయంభువు మనువు బ్రహ్మని ఆశ్రయించి ప్రళయం నుండి రక్షింపమని వేడుకుంటాడు. బ్రహ్మ భూమిని గురించి బాధపడుతూ ఆలోచించసాగాడు. ఆ సమయంలో అకస్మాత్తుగా బ్రహ్మముక్కు నుండి బొటన వేలు అంత ఆకారంలో ఉన్న ఒక వరాహ శిశువు ఉద్భవిస్తుంది. చూస్తుండగానే ఆ వరాహ మేఘ గర్జన లాంటి గర్గధ్వని చేస్తూ పర్వత సమానంగా పెరుగుతుంది. బలిష్టమైన నల్లని దేహంతో, జ్యోతిల్లా ప్రజ్వరిల్లుతూ, ప్రకాశవంతమైన కళ్ళతో, ఇనుప కొమ్మిల లాంటి కోరలతో అతి భయంకర ఆకారం దాల్చి బ్రహ్మదేవుడికి ఆ బ్రహ్మదేవుడు ఆ సుకారంను స్తుతింపగా ఆ వరాహ భగవానుడు ప్రసన్నుడై ప్రళయం నుండి భూమిని రక్షింపడానికి వెళ్తాడు. వరాహ రూపం ధరించిన మహావిష్ణువు తన కోరల మీద భూమిని పైకి ఎత్తి ఆ స్థితిలో భూమి స్థిరంగా ఉండడానికి అష్టదిగ్గజాలను ఆసరగా ఏర్పరిచి వాటి తొండముల మీద భూమిని ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి ఆ అష్టదిగ్గజాలే భూమి గతి తప్పకుండా కాపాడుతున్నాయి. స్వయంభూ మన్వంతరిలో అవతరించిన ఈ వరాహ అవతారాన్ని యజ్ఞ వరాహ రూపంగా భావిస్తారు. ఈ యజ్ఞ వరాహ రూపం జయంతి చైత్ర బహుళ త్రయోదశి నాడు జరుపుకుంటారు. ఆది వరాహ అవతారం. సనక సనందన మహర్షులు మహావిష్ణువు దర్శనార్థమై వైకుంఠానికి వస్తారు. విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు వారిని అడ్డుకుంటారు. దాంతో ఆగ్రహించిన మహర్షులు వారిని మూడు జన్మల పాటు రాక్షసులుగా ఉండాలని శపిస్తారు. మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మిస్తారు. అమిత బల సంపన్నుడైన హిరణ్యాక్షుడు విష్ణు నామం జపించే వారిని కష్టాల పాలు చేయసాగాడు. ఒక సందర్భంలో భూమిని అంతటినీ చుట్టి పాతాళంలో పడేస్తాడు. సకల లోకాలు అత్యంత హిరణ్యాక్షుడు ఆగడాల పట్ల కోపోద్రిక్తుడైన విష్ణువు భీకరమైన వరాహ అవతారం దాల్చి పాతాళ లోకానికి మార్గమైన సముద్రంలో దిగి అక్కడ వరకు వ్యాపించి ఉన్న కుల పర్వతాలను మొదట్లో తన ముట్టెడుతో పెకలించేశాడు.
బాధాకరంగా ఉంటాయి.
దానితో ఆ పర్వతం భ భయమించి హిరణ్యాక్షుడు ఉండే చోటను ఆ వరాహ భగవానునికి చూపింది. అప్పుడు జరిగిన యుద్ధంలో హిరణ్యాక్షుని సంహారం భూమిని యథాస్థానంలో నిలిపాడు శ్రీ మహావిష్ణువు. ఇలా భూమిని ఉద్ధరించాడు. దేవతల చేత స్తుతింపబడ్డాడు వరాహమూర్తి. ఆది వరాహమూర్తి పరిగణిస్తారు. ఆ ఈ ఆది వరాహమూర్తి జయంతి భాద్రపద శుక్ల తృతీయ రోజున జరుపుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్టయితే please like and share, subscription.